హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మీనా మార్నింగే లేచి టిఫిన్గా పూరీలు చేస్తే రోహిణి అండ్ మనోజ్ ఇద్దరు ఫ్రెష్ అయి కిందకి వస్తారు. మీనా రోహిణితో, రోహిణి టిఫిన్ చేసి వెళ్ళండి అని నార్మల్గా చెప్తుంది. కానీ రోహిణి మాత్రం పొగరుగా, మాకేమీ అక్కర్లేదు, మమ్మల్ని చేతకాని వాళ్ళని చేసి ఇప్పుడు టిఫిన్ వడ్డిస్తే సరిపోతుంది అనుకుంటున్నావా? మేమేమీ అవమానాలు పడాలి అనుకోవటం లేదు అని అంటుంది రోహిణి. అంటే ఏంటి, ఇప్పుడు మీ ఆయన చేసిన తప్పులన్నింటినీ లెక్క కడతానని అనుకుంటున్నావా? అలా లెక్క కట్టాల్సి వస్తే ఎంతో కట్టాలి, అంత ఓపిక నాకు లేదు. ఆయన ఎప్పుడెప్పుడు ఎంత ఎంత కాచేశారో, ఎన్నెన్ని మింగారో అది ఆయనకి మాత్రమే తెలుసు. కాబట్టి మీరు టిఫిన్ చేస్తే బాగుంటుంది. చేయను అంటే ఎన్ని రోజులు చేయరు? ఇవాళ రేపా? ఎప్పుడు డబ్బులు ఇస్తారు? నెల రెండు నెలలా? ఆ క్లారిటీ మీకైనా ఉందా అని అడుగుతుంది మీనా. ఒక్కసారిగా ప్రభావతి, అంటే ఏంటే ఇప్పుడు నీ డబ్బుల్ని మేం దోచుకు తిన్నామంటున్నావా అని అడుగుతారు. దోచుకు తిన్నారో దాచుకు తిన్నారో, నగలు మింగేశారో గిల్ట్ నగలు పెట్టారో మీకు తెలీదా అమ్మావతి అని అంటాడు బాలు. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏరా లక్షలు మింగినవాడా, నీకు అసలు కొంచెమైనా చీము నెత్తురు అనేవి ఉన్నాయా? లేకపోతే ఇలా వెంటనే అప్పుడిస్తాం ఇప్పుడిస్తామని డబ్బాలు కొట్టుకొని తిరగరు. చూడు, మేమేమి బలవంతంగా ఇవ్వాలి అని అడగటం లేదు. మీకు సహాయం వచ్చినప్పుడు, డబ్బు పుట్టినప్పుడు మాత్రమే అడగండి, ఇవ్వండి, తీసుకుంటాం. అంతేకాని ఇలా మొహమాటానికి పౌరుషానికి పోయి ఎందుకు కడుపు మార్చుకుంటారు అని అంటాడు బాలు అంటే కొంచెం గడుసుగా. ఇంకా రోహిణి ఇంత అవమానం చేసి ఇంకా అవమానం చేయలేదంటే అర్థం చేసుకోలేనంత తెలివి తక్కువ వాళ్ళు ఇక్కడ ఎవరూ లేరు, నేను వెళ్తున్నాను అని రోహిణి పాపం బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా మనోజ్, అబ్బా ఆకలేస్తుంది, కానీ ఇప్పుడు వీడు తిట్టిన తిట్లుంటే నేను తినను తినలేను అని చూస్తూ ఉంటాడు. వెంటనే ప్రభావతి మనోజ్ దగ్గరికి వస్తుంది. రేయ్ పద అని చెప్పి ఇంక తీసుకువెళ్ళబోతుంటే, ఏమండి మీరు రండి, మీకు భోజనం వడ్డిస్తాను, టిఫిన్ పూరి పెడతాను అని మీనా అంటుంది. అప్పుడే సత్యం ఇంక పాపం పేపర్ చదువుకుంటూ ఉంటారు. అదే టైంకి ప్రభావతి, నా పెద్ద కోడల్ని బాధ పెట్టి మీరు తింటున్నారు కదా మీనా, నీకు ఖచ్చితంగా ఖచ్చితంగా నా ఉసురు తగులుతుందే అని ప్రభావతి కొంచెం కూడా మీనింగ్ లేకుండా మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా పాపం టిఫిన్ చేస్తున్న బాలుకి చాలా కోపం వచ్చిన కంట్రోల్ చేసుకుంటారు. సత్యం మాత్రం ఏమీ అనకుండా పేపర్ అక్కడ పడేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు.
ఇది ఇలా ఉండగా రోహిణి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే విద్య కనబడుతుంది. ఏ రోహిణి, ఏమైంది అలా ఉన్నావు అని అడుగుతుంది. ఏం చేయమంటావే, నా బ్రతుకు ఇంత దరిద్రంగా ఏడుస్తుంది అంటే అసలు నేను పుట్టేదాన్నే కాదు అని అంటుంది. ఏంటే ఆ మాటలు, ఏమైందో చెప్పు అని అడుగుతారు. జరిగిందంతా చెప్తుంది రోహిణి. అమ్మో, నిజంగా నీదే తప్పు, ఎందుకంటే అలాంటి వాడిని పెళ్లి చేసుకున్నావు కాబట్టి అని అంటుంది విద్య. సరే ఇప్పుడు ఏం చేయమంటావు, కనీసం నేను డబ్బులు ఎక్కడ అరేంజ్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. నా ఉన్న తాలిబొట్టుని కూడా తాకట్టు పెట్టి ఆ రోజు మనోజ్కి మాట రాకూడదని ఆ 1.5 లక్షలు డీలర్కి ఇచ్చేశాను. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని పాపం రోహిణి చాలా బాధపడుతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా గుణ బైక్పై వెళ్తూ రోహిణిని చూస్తాడు. హలో రోహిణి గారు, ఎలా ఉన్నారు అని అడుగుతారు. పర్లేదండి, ఏదో అలా ఉన్నాం. అవును మీరేంటి ఇక్కడ అని అడుగుతుంది. ఏం లేదు, చిన్న సెటిల్మెంట్ ఉంటే వెళ్ళొస్తున్నాను. అవును ఎందుకు బాధగా ఉన్నట్టున్నారు, ఏదైనా డబ్బులు సహాయం కావాలా అని అడుగుతారు. అంటే అది అని పాపం బాధపడుతూ ఉంటే వెంటనే చూస్తూ ఉంటుంది విద్య. ఏమీ అక్కర్లేదు, మీరు వెళ్ళండి అని అంటుంది. ఓ సరే అని వెళ్ళబోతుంటే, నువ్వు ఆగు విద్య, నాకు ఇప్పుడు గుణ కంటే ఎవరు కరెక్ట్ అని అనిపించడం లేదు, గుణ మాత్రమే నాకున్న సొల్యూషన్. ఇప్పుడు గుణాన్ని అడిగితేనే నేను డబ్బుల్ని సర్దగలను, లేకపోతే ఆ మనోజ్ అనే మాటల్ని, సారీ ఆ బాలు అనే మాటల్ని నేను అస్సలు బేర్ చేయలేను. బాలు చేసే అవమానాల్ని నేను తట్టుకోలేను. నా పరువు నా భర్త పరువు ఉండాలి అంటే ఇదే కరెక్ట్. ఆ గుణగారు ఒక్క నిమిషం, నాకు కాస్త డబ్బు అవసరం ఉంది అని అంటుంది రోహిణి. అనుకున్నా ఉంటుందని అనుకున్నా అని ఇంకా వెంటనే అలా రెండు ఆఫీస్కి వెళ్దామని ఆఫీస్కి తీసుకువెళ్తాడు గుణ. చెప్పండి మీకు ఎంత డబ్బులు కావాలి అని అడుగుతారు. 4 లక్షలు అని అంటుంది. ఓ పెద్ద అమౌంటే, మీరు నాకు బాగా తెలిసిన వాళ్ళు కాబట్టి ఓకే ఇస్తాను, కాకపోతే వడ్డీ కాస్త ఎక్కువగా ఉంటుంది, అలాగే మీరు ఈ అగ్రిమెంట్పై సైన్ చేయాలి, అప్పుడే ఇవ్వగలను అని అంటారు. వెంటనే పాపం రోహిణి అలా చూస్తూ ఉంటే విద్య, చూడు ఇదెందుకో నాకు చాలా తేడాగా అనిపిస్తుంది, నువ్వు కాస్త ఆలోచించుకొని సైన్ చేయి అని అంటారు. నాకు ఇప్పుడు ఈ దారి కంటే ఏదీ లేదు, వడ్డీ ఎక్కువ అవుతుంది అంతే కదా, అయితే అవని ఏం చేయను అని అగ్రిమెంట్ చదువుకోకుండా సైన్ చేసేస్తుంది రోహిణి. ఇప్పుడు హ్యాపీగా ఉంది అని అలా ఇంకా చూస్తూ ఉంటాడనమాట గుణ. ఇదిగోండి 4 లక్షలు అని గుణ 4 లక్షలని రోహిణికి ఇచ్చేస్తాడు. అమ్మయ్యా, ఇంకా నా ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టే, ఇంకా ఎక్కడా మనోజ్ తల దించుకోవాల్సిన అవసరమే లేదు అని చెప్పి ఎంతో హ్యాపీగా బయలుదేరుతాడనమాట. అలా రోహిణి మీనా అని పిలుస్తుంది. మీనా వస్తుంది. ఏమైంది రోహిణి అని అడుగుతుంది. ఏం లేదు, ఒకసారి బాలుని పిలుస్తావా అని అడుగుతుంది. బాలు మా ఆయన ఎందుకు అని అంటుంది. చెప్తాను కదా, పిలవమంటున్నాను కదా అని అంటుంది రోహిణి. సరే ఏవండి అని పిలుస్తుంది పాపం రోహిణి. ఇంకా వెంటనే బాలు కిందకి వస్తాడు. ఏంటి మీనా, ఎందుకు రమ్మన్నావు అని అడుగుతారు. బాలు, ఇదిగో 4 లక్షలు. మావయ్య గారు, ఈ 4 లక్షల్ని మీరే బాలుకి మీ చేత్తో ఇవ్వండి. ఎందుకంటే బాలు క్షణక్షణం మమ్మల్ని అవమానిస్తూనే ఉన్నాడు. మేము ఇవ్వలేమని, మేము చేత కాని వాళ్ళమని మమ్మల్ని వెక్కిరిస్తూనే ఉన్నాడు. వద్దు, ఇలాంటి వెక్కిరింపులకి మేము ఇంకా ఇంకా బలవ్వాలి అని అనుకోవటం లేదు. కాబట్టి డబ్బుని తీసుకొచ్చాను, తీసుకోండి అని మావయ్య సత్యం చేతికే ఇచ్చేస్తుంది రోహిణి. ఒక్కసారిగా అంత డబ్బును చూసి ప్రభావతి, మనోజ్ అందరూ షాక్లో ఉంటారు. ఇంక వెంటనే ప్రభావతి, రోహిణి ఇంత డబ్బు నీకెక్కడదమ్మా, ఎలా వచ్చింది అని అడుగుతారు. మా నాన్నని అడిగాను, మా నాన్న ఇచ్చారు అత్తయ్య గారు అని అంటుంది రోహిణి. అంటే ఇక్కడ జరిగిన విషయాలన్నీ నువ్వు మీ నాన్నగారితో చెప్పావా అని అడుగుతుంది ప్రభావతి. అంటే అలా ఏమీ చెప్పలేదు అత్తయ్య, ఆయనే ఇచ్చారు అని అంటుంది రోహిణి. ఏంటి ఆయనే ఇచ్చారా? ఎలా ఇస్తారు, అయినా ఆయన జైల్లో ఉన్నారు కదా అని అంటాడు బాలు. అవును కదమ్మా, ఆయన జైల్లో ఉన్నారు కదా మీ నాన్నగారు అని అంటారు సత్యం. ఏమో నాన్న, జైల్లో కూడా ఒక బ్యాంకు ఉండి ఉంటుంది. పాపం అమ్మాయి బాధను చూడలేక విలవిలలాడి డెబిట్ కార్డ్ని అలా స్వైప్ చేసి 4 లక్షలు ఇచ్చేశాడేమో అని అంటాడు బాలు. రేయ్ నువ్వు నోరు మీరా, అయినా నీ డబ్బులు నీ మొహాన కొట్టింది కదా అని అంటుంది ప్రభావతి. మొహాన కొట్టిందా? ఏ మీరు నా మొహాన నగాలు కొట్టారు, ఇప్పుడు మా ఆయన మొహాన డబ్బులు కొడుతుంది అంటే మేము ఎలా కనబడుతున్నాం? కొట్టే వాళ్ళ కనబడుతున్నామా? కాళ్ళు వేళ్ళు పట్టుకొని నగలు తీసుకున్నప్పుడు లేని బుద్ధి ఇచ్చేటప్పుడు మాత్రం ఎందుకంత పౌరుషంగా ఉంటున్నారు అత్తయ్య గారు అని అడుగుతుంది మీనా. ఏయ్ ఎవరినంటున్నావే అని అంటారు. ఎవరైతే నా నగలని కాళ్ళ వేళ పడి తీసుకున్నారో వాళ్ళనే అంటున్నాను అని అంటుంది మీనా మనోజ్ వైపు చూస్తూ. మనోజ్ ఇంకా ఏమీ మాట్లాడకుండా తలదించుకుంటాడు. నాన్న, ఈ డబ్బులు ఆ మనోజ్ గాడే తన చేత్తో మీనాకివ్వాలి, నాకు అక్కర్లేదు అని అంటారు. వెంటనే చూస్తూ ఉంటుందన్నమాట అలా మీనా. ఏవండి రోహిణి వాళ్ళ డబ్బు అని అంటుంది. చూడు మీనా, నేను నా భర్త ఒకటే.
నేనిచ్చినా మనోజ్ ఇచ్చినా ఒకటే, కాబట్టి నేను మనోజ్ తరపున డబ్బులు ఇస్తున్నాను, తీసుకో అని ఇంకా అలా రోహిణి అయితే 4 లక్షల్ని మీనా చేతికి ఇచ్చేస్తుంది. ఇంకా వెంటనే ప్రభావతి, ఇప్పుడు ఇచ్చారుగా, మీరేం చేసుకుంటారో చేసుకోండి అని అంటుంది. నీలా మాత్రం డబ్బుల్ని మింగంలే అని అంటాడు బాలు. అవునవును, అయినా నువ్వు రామ్మా రోహిణి అని చెప్పి మనోజ్ రోహిణి ఇద్దరూ రోహిణిని పక్కకు తీసుకువెళ్తారు. రోహిణి, నీకేమైనా పిచ్చా, ఎందుకంత డబ్బు వాళ్ళకి ఇచ్చావు అని అడుగుతాడు మనోజ్. మనోజ్, ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది. అవునమ్మా రోహిణి, ఇప్పుడు మీ నాన్నగారికి ఇదంతా చెప్పి ఆ డబ్బులు ఎందుకు ఇచ్చావమ్మా? ఒక రోజు అడుగుతారు, 2 రోజులు అడుగుతారు, కొన్ని నెలలయ్యాక వాళ్ళే మర్చిపోతారు. ఇంత డబ్బుని వాళ్ళ చేతికి ఇవ్వడం అవసరమా అని అంటుంది ప్రభావతి. అవును, ఆ డబ్బులేదో బిజినెస్లో పెట్టుంటే 4 ఫర్నిచర్ అయినా వచ్చేవి కదా అని అంటాడు మనోజ్. ఛీ, ఇంకొక్క మాట కూడా మాట్లాడద్దు మనోజ్, నిన్ను చూస్తుంటే నా ఒంటిపై తేళ్లు జర్రెలు పాకినట్టు అనిపిస్తుంది. చూడు మనోజ్, నీకు చెప్తున్నాను, నీకే చెప్తున్నాను, ఎందుకంటే నువ్వు నా భర్తవి కాబట్టి, నిన్ను ఏమైనా అనే హక్కు నాకుంటుంది కాబట్టి. నీకు పౌరుషం ఉండకపోవచ్చు, ఎదుటి వాళ్ళ డబ్బు ఫ్రీగా తీసుకొని తిరిగిచ్చేటప్పుడు బాధపడే స్వభావం ఉండొచ్చు, ఏదైనా స్వార్థంగా ఆలోచించే స్వార్థం ఉండొచ్చు. కానీ నాకు పౌరుషం ఎక్కువ. ఇంట్లో నేనే తిండి పెడుతున్నాను, నేనే వంట చేస్తున్నాను, నేనే అంతా పనిచేస్తున్నాను, మేమే ఇంటి ఖర్చులకి డబ్బులు ఇస్తున్నామని ఆ మీనా బాలు నెత్తిన ఎక్కి డ్యాన్స్ వేస్తూ అడుగడుగున నిన్ను చీకొట్టినా డబ్బులు ఇవ్వకపోతే దులిపేసుకుని వెళ్ళిపోవడమేనా మనోజ్? ఇదే నా పెద్దరికం అంటే? వయసు వస్తే సరిపోదు, కొంచెం బ్రెయిన్ కూడా ఎదగాలి. డబ్బులు ఇవ్వకుండా అవమానాలు చేస్తూ ఉంటే తుడుచుకుని పోయే టైపు నువ్వేమో, నేను కాదు. కాబట్టి ఆ 4 లక్షల్ని ఇచ్చాను, ఏదో ఒకటి చేసి నేనే కడతాను, ఇంకా మీరు ఎక్కువగా మాట్లాడకండి అని మనోజ్కి గట్టిగా కోటింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుందన్నమాట. అలా రోహిణి ఒక్కసారిగా ప్రభావతి తనకి బాగా బుద్ధి చెప్పినట్టు అనిపిస్తుంది. అనిపించి ఇంక సైలెంట్గా ఉంటుంది. అమ్మా, ఇప్పుడు నేనేమన్నానని రోహిణి నన్ను అలా తిట్టింది? ఇంకేమీ మాట్లాడకుండా అక్కడి నుండి ప్రభావతి కూడా వెళ్ళిపోతుంది. ఏంటో రోహిణి పరువు పరువు అంటుంది, డబ్బు కంటే పరువు ఎక్కువ ఏంటి అని మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు కొంచెం కూడా సిగ్గు లేకుండా మనోజ్. ఇది ఇలా ఉండగా బాలు మీనా ఇద్దరు ఇంకా డబ్బుల్ని తీసుకుంటారు. తీసుకొని వచ్చి, ఏమండి ఇప్పుడు మనం ఈ డబ్బుల్ని ఏం చేద్దామండి అని అడుగుతుంది మీనా. ఇవి అమ్మమ్మ, సారీ షీలా డార్లింగ్, నాన్న, మా అత్తయ్య ముగ్గురు కలిసి చేయించిన నగలు. కాబట్టి నువ్వు ఇప్పుడు నగలు చేయించుకుంటానంటే నేను సంతోషంగా చేయిస్తాను అని అంటారు.
లేదండి, ఇప్పుడు చూశారు కదా నగలు ఆకాశానికి అంటుతున్నాయి. అలాంటప్పుడు నగలు చేయించుకుంటే కనీసం సగం నగలు కూడా రావు. అలా అవ్వకుండా మనం వేరేదే చేయాలి. నేను మీకు మొన్న ఐడియా చెప్పాను కదా, 4 లక్షలు వస్తే ఒక కారు కొనుక్కుందామని, ఆ కార్ని మీరు రెంట్కి ఇస్తే మనకి డబ్బులు త్వరగా వస్తాయని. ఎలాగో ఇప్పుడు 4 లక్షలు వచ్చేసాయి కాబట్టి వెళ్ళి కారు కొందామండి అని అంటుంది పాపం మీనా. మీనా కార్ ఇప్పుడు అని అంటారు. ఏ తప్పేముంది, కారు కొనుక్కుందాం, అప్పుడు మనం ప్రశాంతంగా ఉండొచ్చు కదా అని అంటుంది పాపం మీనా. సరే మీనా, నువ్వు చెప్పినట్టే చేద్దాం అని పాపం ఎంతో హ్యాపీగా ఇంకా కార్ షాప్కి వెళ్తారు బాలు అండ్ మీనా. వెళ్ళి అక్కడ ఉన్న కార్ని కొనుక్కుంటారు. చాలా హ్యాపీగా ఉంది. ఈ కార్ని కొంటుంటే నాకు నా పాత కారే గుర్తొస్తుంది అని చెప్పి ఇంకా అలా ఎంతో హ్యాపీగా ఇద్దరు కారుతో వెళ్ళి గుళ్ళో పూజ చేయించుకొని ఇంటికి వస్తారు. నాన్న నాన్న బయటికి రండి నాన్న అని చెప్పి ఇంకా అలా బయటికి పిలుస్తారు. ఏమైందిరా బాలు అని అడుగుతారు. నాన్న ఇదిగో నాన్న, నేను కారు కొనుక్కున్నాను, కార్ని హ్యాపీగా డ్రైవ్ చేసుకుంటాను, ఇప్పుడు ఈ కారుతో నాకు రెంట్ వస్తుంది, వెంటనే నేను సంతోషంగా ఇల్లు కట్టుకుంటాను అని అంటాడు. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు సత్యం. మావయ్య నాకు చాలా సంతోషంగా ఉంది, మీరు ఒక మాట ఇస్తారా అని అడుగుతుంది పాపం మీనా. నేనేం మాట ఇవ్వగలనమ్మా అని అడుగుతారు. లేదు, నాకు మీరు మాట ఇవ్వాల్సిందే మావయ్య అని అంటుంది. సరే ఏంటో చెప్పమ్మా అని అంటారు. మావయ్య ఎలాగో రోహిణి ఆ డబ్బుల్ని మాకు ఇచ్చేసింది, ఇంకా మీ మధ్యలో గొడవలు అయిపోవాలి మావయ్య, మీరు అత్తయ్య గారితో మాట్లాడాలి, ఇదిగో ఈ గాజులని మీరే అత్తయ్య గారి చేతికి వేయాలి అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఏంటే ఇదొక కొత్త నాటకమా అని అంటుంది. చూసావా అమ్మా, నువ్వు తన గురించి ఎంతలా ఆలోచిస్తున్నా తను మాత్రం నీ గురించి ఎలా ఆలోచిస్తుందో, ఛీ అని అంటారు. లేదు అలా కాదు మావయ్య, పైకి అలా మాట్లాడతారు కానీ తనకి మీరంటే ఎంతో గౌరవం, అభిమానం, ప్రేమ. నా మాట వినండి మావయ్య, ఇదిగో ఈ గాజుల్ని మీరే వేయండి అని అనేసరికి సరే నువ్వు చెప్తున్నావు కాబట్టి వేస్తానమ్మా అని తన చేత్తో సత్యమైతే ప్రభావతి చేతికి గాజులు వేస్తూ ఉంటే ప్రభావతి మాత్రం ఇంకా అలా లోపల చాలా హ్యాపీగా ఫీల్ అయినా పైకి మాత్రం చాలా సైలెంట్గా ఉంటుంది. సరే సరే మీ చేత్తో గాజులు వేశారు కాబట్టి ఒప్పుకుంటాను అని అంటారు. సరే నువ్విక్కడే ఉండు అని వెళ్ళబోతుంటే ఏమండి ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు? మీరు ఇక్కడే ఉండాలి అని ఇంకా వెంటనే మాట్లాడేసరికి ఒక్కసారిగా అందరూ నవ్వుతూ ఉంటారు. అలా హ్యాపీగా బాలు మీనా ఇద్దరూ కలిసి ప్రభావతి అండ్ సత్యం మాట్లాడుకునేలా చేసి ఇంకా 4 లక్షలు కార్ పెట్టి ఆ కార్తో హ్యాపీగా డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.